అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ పుష్ప 2లో మెరవబోతోందా, పుష్పరాజ్తో కలిసి స్టెప్పులేయబోతోందా అంటే అవుననే సమాధానమే ప్రస్తుతానికి వినిపిస్తోంది. పుష్ప 2 ఐటమ్ సాంగ్లో జాన్వీ కపూర్ నటిస్తోందని ఓ వార్త బయటకొచ్చింది. సినిమాపై అంచనాలు ఒక్కసారిగా పీక్స్కి చేరిపోయాయి. పుష్ప మూవీలో ఊ అంటావా మావా అంటూ పాట ఎంత ఊపు ఊపిందో తెలిసిందే. అందులో సమంత చేసిన అందాల దాడి అంతా ఇంతా కాదు. పుష్ప 2లో కూడా ఆ తరహాలోనే ఓ ప్రత్యేక గీతం ఉంటుందని మొదటి నుంచి టాక్ నడుస్తోంది. ఇప్పటిదాకా పలువురు బాలీవుడ్ తారల పేర్లు వినిపించాయి. తాజాగా జాన్వీ కపూర్ పేరు బలంగా వినిపిస్తోంది. పుష్పరాజ్ పక్కన జాన్వీ కాలు కదపడానికి రెడీ అవుతోందని తెలుస్తోంది. మరి ఈ ప్రత్యేక గీతంలో ఆడి పాడడానికి జాన్వీ సై అన్నారా లేదా అన్న విషయంపై ఇంకా పూర్తి స్పష్టత లేదు. కానీ త్వరలోని దీనిపై అధికారిక ప్రకటన కూడా రానుందట. ఇప్పటికే జాన్వీ తెలుగులో రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందిన సినిమాలో కూడా జాన్వీ కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమా వేసవిలో ప్రారంభం కాబోతోంది. అయితే ఇప్పుడు అల్లు అర్జున్తో ఏకంగా స్టెప్పులేసేందుకు జాన్వీ కపూర్ రెడీ అయిందట. పుష్ప 2లో ప్రత్యేక గీతానికి జాన్వీ కపూర్ ఊ అంటే టాలీవుడ్ స్టార్స్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్తో కలిసి నటించిన మొదటి కథానాయిక జాన్వీ కపూర్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే సుకుమార్ మాత్రం పుష్ప 2లో ఐటమ్ సాంగ్ని వేరే లెవెల్లో ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే కొంతమంది స్టార్స్ పేరును పరిశీలించగా చివరికి జాన్వీ కపూర్ అయితే బాగుంటుందని డిసైడ్ అయ్యి ఆమెతో సంప్రదింపులు జరుపుతున్నారని, జాన్వీ కూడా అల్లు అర్జున్తో స్టెప్స్ వేసేందుకు ఓకే చెప్పిందని అంటున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతోంది. ఒకవేళ ఇదే కనుక నిజమైతే పుష్ప 1ను మించి పుష్ప 2లో స్పెషల్ సాంగ్ కుర్రకారును ఉర్రూతలూగడం ఊగించడం గ్యారంటీ అని చెప్పొచ్చు.